మ్యామ్, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, మాది కరీంనగర్.
ఓకే.
కరీంనగర్ రామ్నగర్, కంజర్ల రేణుక నా పేరు. తెలంగాణ ఉద్యమం టైంలో జనాలకు ఎట్లు ఊపుండనో ఇప్పుడు అట్లనే రథోత్సవానికి కూడా అట్లనే ఊపుతోటి లక్షలాది మంది తరలి వస్తున్నారు. మేము 5 లక్షల మంది అనుకున్నాము, కానీ కాకపోతే 5 లక్షల పైచిలకే వచ్చేటట్టున్నది. కేసీఆర్ సీఎం కాకుండానే ఇంత జనాలు వస్తున్నారంటే సీఎం అయితే దద్దరిల్లునేమో ఈ సభ ఇంకా 10 లక్షల పైచిలుకోవచ్చు. చాలామంది అసలు సీఎం కేసీఆర్ను దూరం చేసుకున్నాక చాలామంది బాధపడుతున్నారు. వృద్ధులైతేనేమి, వ్యవసాయదారులైతేనేమి, ప్రతి ఒక్కరు అయ్యో మేము ఎందుకు ఓటేయలేదు, మేము ఎందుకు గెలిపించలేదు అని బాధల్లో ఉన్నారు. ఎందుకవ్వా అని మేము అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గ్యారంటీలు పెట్టిర్రు, 6 గ్యారంటీలు, ఏ గ్యారంటీ అమలు చేయలేదు, బస్సు అని పెట్టిర్రు కానీ ఎందుకమ్మా ఆ బస్సు లేకుండా మిగతా అన్ని అమలు చేస్తే బాగుండు. అలాగే రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, అసలు పెన్షన్స్ లేవు, జాబర్స్ కూడా జీతాలు కరెక్ట్ పడట్లేదు. ఎందుకు తెచ్చుకున్నామా ఈ గవర్నమెంట్ను, కాంగ్రెస్ గవర్నమెంట్నని ఒక్కొక్కరు నెత్తి నోరు బాదుకుంటున్నారు. కాబట్టి నెక్స్ట్ సీఎం మళ్ళీ మా కేసీఆర్ గారే రావాలి, మా బాపే రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఈ మీటింగ్ తోటి కాంగ్రెస్ గుండెలల్లా వారం రోజుల నుండి రైళ్లు పరిగెడుతున్నాయి. ఇవాళ మా కేసీఆర్ ప్రసంగించిన తర్వాత ఇక వాళ్ళు నిద్ర కూడా పోరు అని మేము అనుకుంటున్నాం. పోరు కూడా ఇప్పటికే పోవట్లేరు కాబట్టి ఇక రేవంత్ రెడ్డి అయితే ఇక మూసుకొని మాత్రం నువ్వు పడుకో, ఇక గంతే. ఇక కేసీఆర్ చేసినట్టు పాలన ఎవరికి ఏ రాదు, ఆయన సాటి ఎవరు ఉండరు.
మరి ఆయన అంత మంచిగా పాలించినప్పుడు ఎందుకు ప్రజలు ఓటమి పాలు చేసిర్రు?
సరే ఒకసారి చూద్దాం, మార్పు మార్పు అని అన్నారు కదా అని ఒకసారి మార్చుదామని చూసిండ్రు. కానీ ఇంకొకటి వాళ్ళు గ్యారంటీలు పెట్టిర్రు కదా, గ్యారంటీల కోసం చేస్తాడేమో అని ఆశతోటి చేసిండ్రు కానీ వాళ్ళు ఏం చేసినట్టు లేరు అని తెలిసింది. కాబట్టి ఇప్పుడు మాకు మళ్ళీ మాకు కేసీఆర్ సీఎంఏ, ఆయన రేవంత్ రెడ్డి అయినా సరే కేసీఆర్ సీఎం అని అనుకుంటున్నారు కాబట్టి మళ్ళీ ఇంత పెద్ద మీటింగ్కు ఇంత జనం వచ్చిర్రు. ఇది ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. కాకపోతే మేము చూస్తుంటే అప్పుడు ఉద్యమం టైంలో ఎంత సంతోషంగా ఊపు మీద చేసినామో ఇప్పుడు కూడా అంతే సంతోషం, అంతే ఊపు వస్తుంది. మళ్ళీ మా కేసీఆర్ సీఎంగా వస్తారని నమ్మకంతో ఉంది. ఆ నమ్మకం కరెక్ట్ అవుతుంది. మధ్యంతర ఎన్నికలు వస్తాయి, కేసీఆర్ సీఎం అవుతారు.
మధ్యంతర ఎన్నికలు వస్తాయా?
వస్తాయి కంపల్సరీ.
ఎందుకు మధ్యంతర ఎన్నికలు?
ఎందుకంటే ఆయనకు పాలించడం రావట్లే కదా. గ్యారంటీలు అన్నాడు, గ్యారంటీలు లేవు. ఆయన ఏం మాట్లాడుతాడో ఆయనకి అప్పుడప్పుడు అర్థమవుతలేదు. పులి బయటకు వచ్చింది, ఇక పంజా విసురుతుంది, ఇక చూడుండ్రి, ఇక పులి రానే వచ్చింది. ఆ తరుణం అనుకున్నాం రారు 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 అనుకున్నారు కానీ వచ్చిండు. ఈ సభతోటి వాళ్ళ గుండెలలో రైళ్లు పరిగెడతాయి కంపల్సరీ. మళ్ళీ సీఎం కేసీఆర్ అవుతారు. జై కేసీఆర్, జై తెలంగాణ.